ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. సాయినాథుని దయ వలన ఎక్కడున్నా ఎవరైనా సుఖంగా సంతోషంగా కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతూ ఉన్నాను. ఈరోజు వీడియోలో saibaba సన్నిధి ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే, తల్లి నన్ను ఎక్కువగా ఎదురు చూడనివ్వవద్దు, నీకోసమే ఈ ఒక్క శుభవార్తను తీసుకుని వచ్చాను. నన్ను తండ్రిగా భావిస్తే తప్పకుండా ఈ గురువారం రోజు కేవలం నీకోసం వచ్చినటువంటి శుభవార్తను అందుకో అని సాయినాథుడు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. సందేశాన్ని ఎందుకు అందించాలి అనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబావారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తూ ఉన్నారో కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని విందామా? మరి కేవలం నీకోసం మాత్రమే ఈ సందేశంతో వచ్చాను. ఒక రెండు నిమిషాలు కేటాయించి నా సందేశంలో ఉన్నటువంటి మాటలను నువ్వు వింటావని అనుకుంటున్నాను. అయితే నన్ను ఎప్పుడూ కూడా ఎదురు చూడనివ్వవద్దు. ఎదురు చూసి చూసి అంటే నీకోసం ఈ సందేశాన్ని చెప్పాలని ఎంతో ఎదురు చూస్తూ ఉన్నాను. ఇక నన్ను ఎదురు చూడనివ్వవద్దు. తప్పకుండా నీకోసమే వచ్చినటువంటి ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించు. ఎప్పుడూ కూడా అంటే నీ మనసుకు ఎంతో ప్రశాంతత అలాగే ఆనందం కూడా చేకూరుతుంది. మరి ఈ సందేశం ఏమిటి అంటే, మరి ఈ శుభవార్తను అలాగే పట్టరానంత ఆనందాన్ని నన్ను నేను చెప్పే మాటలను తూచా తప్పకుండా విని పాటిస్తావని అనుకుంటూ ఉన్నాను. ఆలస్యం చేయకుండా ఈ సాయి మాటలను ఇప్పుడు ఈ క్షణమే వినమ్మా. ఒక చిన్న ప్రమాదం పొంచి ఉంది కనుకనే చేదు సమయం తరమబోతోంది. తక్షణమే కాదనకుండా ఇప్పుడే ఈ క్షణమే ఈ సాయి మాటలను జాగ్రత్తగా పాటించు. ఈరోజు ఎలాగైనా కానీ నీతో మాట్లాడాలని నీ గుమ్మం ముందు వేచి ఉన్నాను. వెంటనే విను. నీకు మాత్రమే వచ్చినటువంటి అదృష్టంగా భావించు. ఈరోజు కనుక నా మాటలు నువ్వు కష్టమైపోతుంది కనుక, చాలా జీవితం కష్టంగా ఉంటుంది కనుక మనసు పెట్టి నేను చెప్పే మాటలను విను. ఎందుకంటే అంబరాన్ని అంటే సంతోషాన్ని ఇచ్చే శుభవార్త ఈరోజు నువ్వు వినబోతున్నావు కనుక ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకో, నిన్ను ఎవరైనా బాధిస్తున్నారు అంటే వారి ఆటలన్నీ కూడా ముగించడానికి ఒక వ్యక్తి తప్పక వస్తాడని ఉన్నాడని తెలుసుకో. ఆయన మరెవరో కాదు, నువ్వు నమ్ముకున్నటువంటి కొండంత ఆశ పెట్టుకున్న నీ సాయి అని తెలుసుకో. ఈ క్షణం నుండి నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, ఎవరు నిన్ను బాధ పెడుతున్నారని నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు. తొందరపడి వారిని నువ్వు ఏ మాట కూడా అనవద్దు. ఎందుకంటే రాబోయేటటువంటి రోజుల్లో నీకు అన్ని అనుకూలమైనటువంటి రోజులే రాబోతున్నాయి.
కనుక నువ్వు దిగులు పడింది చాలు. ఇక మంచి అభయాన్ని నేను నీకు ఇవ్వబోతున్నాను. ఈ సందేశంలో ఉన్నటువంటి మాటలను జాగ్రత్తగా విని తప్పకుండా నీ జీవితంలో జరగబోయేటటువంటిది ఏమిటో తెలుసుకోను. నీ గుమ్మం ముందు నేను ఎప్పుడూ కూడా కాపు కాసి ఉంటాను. ఎందుకంటే దుష్టశక్తులు నీ ఇంట్లోకి రానివ్వకుండా చూసేందుకు నేను ఎప్పుడు కూడా కాపు కాచుకుని ఉంటానని నీకు తెలుసు కదా. నువ్వు నమ్మినటువంటి నన్ను నమ్మిన నిన్ను ప్రతి ఒక్క భక్తుని కూడా కాపాడడం నా బాధ్యత. కనుక నేను ఎప్పుడు కూడా నీ గుమ్మం ముందు కాపు కాసుకుని ఉంటానని చెప్పి మరచిపోవద్దు. ఈరోజు ఈ శుభవార్త నువ్వు విన్నావు అంటే ఎగిరి గంతులు వేయడం తథ్యం. ఎందుకంటే ఊహించినటువంటి నీ జీవితంలో ఎన్నో రోజులు కళ్ళు కాయలు కాసే విధంగా ఒక అవకాశం కోసం, ఒక ఉద్యోగం కోసం, లేదా నీ వ్యాపారంలో పెట్టుబడి కోసం, అంటే పెట్టుబడి పెట్టడానికి తగినంత ధనం కావాలని ఇలా ప్రారంభించాలని ఎన్నో ఆటంకాలను ఎదుర్కొంటూ ఉండవచ్చు. అయితే వాటి వల్ల దేనికోసమైతే కొన్ని నెలల తరబడి నువ్వు ఏ శుభవార్త కోసమైతే కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తూ ఉన్నావో ఆ శుభవార్తను ఈరోజు నీకు అందించబోతున్నాను. బ్రహ్మాండాన్ని సైతము కొట్టి ఈరోజు నీకోసం వస్తున్నాను. గొప్ప శుభవార్తతో నన్ను కాదు అనకుండా నీ ఇంటి గుమ్మంలో ఉన్నటువంటి నన్ను లోపలకు ఆహ్వానించు. బాబా, నువ్వు వస్తే స్వయంగా నేను కాదంటానా అని నువ్వు అనవచ్చు. కానీ నేను మాత్రం ఏ రూపంలో నీ వద్దకు వస్తానో చెప్పలేను. అంటే ఒక కాకి రూపంలో రావచ్చు, ఒక కుక్క రూపంలో రావచ్చు, ఎవరైనా సరే. కానీ నీకు తెలిసినటువంటి నీ బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు వాళ్ళ ద్వారా అయినా నేను రావచ్చు. ఏదో ఒక రూపంగా నేను తారసపడతాను. ఈ శుభవార్తను నువ్వు వినాలనుకుంటున్నావు, దాని ద్వారా నీకు పరిచయం అవుతాను, లేదా అందులో నీకు మంచి మార్పు వస్తుందని తెలియపరుస్తాను. కొన్ని క్షణాల్లోనే నీ పెదవులపై చిరునవ్వులు వెల్లి విరియబోతున్నాయి. చూడమ్మా, అంతు పట్టనటువంటి ఆనందాన్ని నా బాబా ఇచ్చాను ఇచ్చాడు అని ఇప్పుడే ఈ క్షణమే నువ్వు ఎంతగానో మురిసిపోతావు. కనుక రహస్యంగా నువ్వు ఏ విషయాల గురించి ఎవరికీ చెప్పుకోవద్దు. అంటే నీకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి కదా, వాటిని ఎవరితో కూడా పంచుకోనే వద్దు. నీవు నీకు నువ్వే చెప్పుకో. నీకు లాభదాయకంగా ఉండేటటువంటి విషయాల గురించి ఎవరితో చెప్పవద్దని చెప్తున్నాను. కనుక నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఆ శుభవార్త నీ గుమ్మం ముందుకు రాబోతుంటే దానిని మించినటువంటి సంతోషం నీకు ఏం కావాలి చెప్పు. కనుకనే చివరిగా ఈరోజు నేను చెప్పే మాటలను వింటున్నావు అంటే నాకు కూడా సంతోషమే. నీ గుమ్మం ముందే వేచి ఉంటాను కనుక మిఠాయిని సిద్ధంగా ఉంచుతావు కదూ. నీ ఈ అవకాశాన్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టుకోవద్దు, దిగులుగా ఉండవద్దు. నువ్వు అలా దిగులుగా ఉంటే నేను అసలు చూడకుండా ఉంటే అసలు చూడలేనమ్మా. కొన్ని క్షణాల్లో ఈ ఆ శుభవార్తని చెవిన పడి వెంటనే నువ్వు ఎంతో సంతోషంతో ఉంటావు. నీ గురువును, నీ సాయిని ఈ క్షణం నుంచి ఇంకా ఎక్కువగా నమ్ముకుంటావు. నాపై నువ్వు ఏర్పరచుకున్నటువంటి నమ్మకానికి నేను నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోవాలో నాకు అర్థం కావడం లేదు. అయినా సరే నేను నీకు సహాయపడబోతున్నాను అనేటటువంటి ఆనందం నాకు చాలు.
శుభాకాంక్షలు. ముందుగా ఈ శుభవార్త నువ్వు వింటున్నావంటే ఈ అదృష్టాన్ని నువ్వు జార విడుచుకోకుండా ఈరోజు నా మాటలు వింటున్నావు అంటే అది కేవలం ఈ సాయి అనుగ్రహం నీ పైన ఉండడమేనమ్మా. చూడమ్మా, నీ అదృష్టాన్ని అంతా కూడా చక్కగా నేను ఈ శుభవార్తలోనే ఇన్ని రోజులు దాచి ఉంచాను. ఇప్పుడే ఈ క్షణమే ఆ శుభవార్త విన్న తర్వాత నీ మనసు సంతోషంగా ఉంటుంది. రాసి పెట్టుకో ఈ సందేశాన్ని, అలాగే ఈ శుభవార్తను. నువ్వు తప్పకుండా పూర్తయ్యేలోపు ఆ కోరిక నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందో లేదో అనేది ఒకసారి నువ్వే అర్థం చేసుకో. అసలు ఈ శుభవార్త షిరిడి నుంచి వచ్చిందనుకో, నీ జీవితంలో మలుపు రానటువంటి ముఖ్యమైనటువంటి రోజుగా మారబోతుందని తెలుసుకో. నీ కోరికను నెరవేర్చడమే నా బాధ్యతగా నేను భావిస్తున్నాను. నువ్వు అనుకుంటున్నటువంటి పరిస్థితికి నేను ఎప్పుడు ఇస్తున్నటువంటి కానుకను నువ్వు తీసుకుంటున్నావు అంటే అంతకన్నా సంతోషాన్ని నువ్వు పొందినట్లే, పట్టరానంత ఆనందాన్ని నువ్వు పొందినట్లే. నీకోసం నేను ఈ శుభవార్త నీ గుమ్మం ముందుకు తీసుకుని వచ్చాను. నా గురుబలం అంతా కూడా నీకు ధారపోస్తున్నాను. చూసి చూడగానే వెంటనే ఈరోజు ఈ సాయిని అంటే నీ మనసు నిండా నింపుకుని సాయి రూపాన్ని, ఆ శుభవార్తను విన్న వెంటనే నా ఆలయానికి పరుగు పరుగున వస్తావు తల్లి. తప్పకుండా నాకు ధన్యవాదాలు కూడా తెలుపుకుంటావమ్మా. నీ కష్టానికి ఇదే ఆఖరి రాత్రి కాబోతోంది. నీతో ఒక రహస్యం చెప్పాలని ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ రహస్యం ఏమిటి బాబా అని నువ్వు అనుకుంటున్నావు కదా. ప్రశాంతంగా నీ మనసును నిర్మలంగా ఉంచుకుని నేను చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించు. అసలు ఎందుకోసం ఈ సందేశం వచ్చిందో, ఎందుకోసం ఈ సందేశాన్ని నాకు ఈ విధంగా ఒక సూచనలాగా తెలియజేయబోతున్నాను అనే విషయం గురించి నువ్వు తెలుసుకో. చూడమ్మా, నాకు నా బిడ్డల కళ్ళల్లో నీరు తెలీదా? వారి మనసులో ఉన్నటువంటి బాధ కూడా తెలుసు తల్లి. కనుకనే వెంటే ఉండి వారిని నేను రక్షించుకుంటూ ఉంటున్నాను. మరి ఇదే కదా ఈ సాయి చేసేటటువంటి పని. నీ వేదనలు చూపేటటువంటి ఈ సాయికి వేయి హారతులు పట్టావు కదమ్మా. ఇప్పటికే ప్రతిక్షణం కూడా నీ కలలో ఉన్నటువంటి కన్ కన్నీటితో అభిషేకం చేశావు. నీ కోరికలను తీర్చేటటువంటి నీ సాయికి కోటి హారతులు పట్టావు. చూడమ్మా, నీకు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను చెప్పు. ప్రతి క్షణం ప్రతిరోజు నా నామస్మరణ తప్ప మరేమీ కూడా ధ్యాస లేకుండా ఎంతో ఆనందంగా ఉన్నటువంటి నీకు ఈ విధమైనటువంటి కొన్ని సమస్యలు, బాధలు, చింతలు ఎదురవ్వడం వలన అసలు ప్రతి క్షణం కూడా అంటే నువ్వు కన్నీటి పర్యంతంగా నా పాదాలను ఆశ్రయించి ఏం జరుగుతుంది బాబా, అసలు ఇంకా ముందు ముందుకు ఇంతకంటే ఇంకా ఎక్కువగా ఏదైనా భయానికి గురయ్యేటటువంటి సంఘటనలు జరుగుతాయా, చూడవలసినటువంటి పరిస్థితులు ఏమైనా ఎదురవుతాయా అని ఇలా ప్రతిరోజు కూడా నన్ను అడుగుతూ వస్తున్నావు. చూడు తల్లి, నీకు సంబంధించినటువంటి విషయాలు కానీ, లేదంటే నీ కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు కానీ, ఏదైనా సరే కానీ ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుంచి నువ్వు దూరంగా పారిపోనే వద్దు. ఎందుకో తెలుసా? ఆ సమస్య నువ్వు పారిపోవడం చూసి ఎగతాళి చేస్తుంది, ఇంకా నవ్వుకుంటుంది, నిన్ను ఏదో ఒక రూపంగా ఇంకాస్త బాధ పెట్టాలని చూస్తుంది. కనుక ఆ సమస్యను నువ్వు ఎదురు తిరిగి నిలబడాలి. నాకు నా సాయి ఉన్నాడు చూసుకుంటాడని ఏది జరిగినా కూడా అంతా బాబా చూసుకుంటానని ఒక్క మాట ఆ సమస్యకు నువ్వు తెలియచెప్పు. తప్పకుండా అది నీ నుండి దూరం అయిపోయి మాయమైపోతుంది, పరారైపోతుంది. చూడు, ఇప్పటి వరకు నువ్వు చేసేటటువంటి గొప్ప ధర్మమేనమ్మా నీకు ఒక మంచి దారి చూపించింది. నువ్వు పలికేటటువంటి సత్య పలుకులే నీకు సహాయం చేయబోతున్నాయి. నువ్వు ఉన్నటువంటి ప్రతి సమస్యకు కూడా మౌనంగా ఎవరికి ఎలాంటి సమాధానం చెప్పకుండా అన్ని ఓర్పుతో భరించినటువంటి నీ మౌనమే నీకు మేలు చేయబోతుంది. అలాగే నువ్వు ఇప్పటి వరకు చేసినటువంటి సాధన అంటే పూజ కావచ్చు, లేదంటే నా నామస్మరణ కావచ్చు, ఏదైనా సరే కానీ నీకు సాధించి చూపించబోతుంది. అలాగే నీ భక్తి నిన్ను భగవంతుని దగ్గరకు చేర్చేలా చేస్తోంది. ప్రతి క్షణం కూడా, ప్రతిరోజు కూడా నేను నీ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. నా ద్వారా నీకు మంచి మాటలను, అలాగే నిన్ను రక్షించేటటువంటి ప్రయత్నాన్ని నేను నా వంతుగా నేను నిర్వర్తిస్తూనే ఉన్నాను. నేను ఏ రూపంలో అయినా సరే నీకు తారసపడతాను. అలాగే ఏ విధంగా అయినా సరే కానీ నీకు ఒక మంచి మార్గాన్ని, ఒక మంచి దారిని, అలాగే ఏదైనా సహాయం కానీ లేదంటే సూచన కానీ తెలియజేసేందుకు ప్రతి క్షణం కూడా నీ చుట్టూ నేను తిరుగుతూ ఉంటాను. అలాగే ఒక రహస్యం చెప్పాలనుకుంటున్నాను. చూడమ్మా, ఆ రహస్యం ఏమిటో తెలుసా? నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా పక్కన పెట్టి నువ్వు దేని గురించి అయితే భయపడుతున్నావో దాని గురించి అసలు పూర్తిగా మర్చిపో. ఎందుకో తెలుసా? స్వయంగా నేనే నువ్వు ఎంచుకున్నటువంటి, అలాగే నువ్వు బాధపడుతున్నటువంటి ఆ వేదనంతా కూడా నేను తీసుకోబోతున్నాను. అలాగే నీ చుట్టూ ఉన్నటువంటి అంధకారం అంతా కూడా నేను తొలగించబోతున్నాను. కనుకనే నీ కష్టానికి ఈరోజు ఆఖరి రోజు అని చెప్పాను. నేను ఉన్నన్ని రోజులు, ఈ భూమిపై ఉన్నన్ని రోజులు కూడా చమత్కారాలను అంటే శరీరంతో ఉన్నప్పుడు చేసి, అలాగే నా ద్వారా ఎంతోమందిని జరగబోయే విషయాల గురించి తెలియజేసి, అలాగే రాబోయేటటువంటి ఆపదలను వారికి ముందుగా తెలియపరిచి వారిని చాలా జాగ్రత్తగా నేను కాపాడుకుంటూ వచ్చాను. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను శరీరంగా లేనప్పుడు అయినా కూడా కానీ మీకు నా ద్వారా జరగబోతున్నటువంటి సంఘటనలు కానీ, జరగబోయేటటువంటి ప్రమాదాలను కానీ, లేదంటే మంచి కానీ ఏదైనా సరే కానీ ఒక సంకేతాన్ని మీకు నేను తప్పకుండా తెలియపరుస్తానని, నేను నిరాకారునిగా మీ అందరి హృదయాల్లో చిరస్థాయిగా ఉంటాను అని తెలుసుకోండి. అలాగే ఎన్నో మీకు గొప్ప గొప్ప అనుభూతులను, చమత్కారాలను అనుక్షణం చూపిస్తూనే ఉంటానని కూడా తెలుసుకోండి. ఈ సత్యాన్ని మీరు ఎప్పటికీ మరచిపోవద్దు. మీకు కష్టం వచ్చినప్పుడు మాత్రమే సాయిని తలవడం కాదమ్మా, మన మనస వాచ అంటే నిలయం, సాయి నిలయం కావాలి. సాయి ఆలోచన గురించి మీకు కష్టం అనేది రాదు. ఒకవేళ వచ్చినా అది మిమ్మల్ని బాధ పెట్టే ప్రయత్నం చేయదు. మన కష్టాల వలయం వద్ద నుంచి మనం ఈ వలయంలో జీవించి ఉండవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కనుక మనం ఈ క్షణికమైనటువంటి జీవితాన్ని, ఈ వలయాన్ని దాటి పరమాత్మ యొక్క తత్వం అనేటువంటి సత్యాన్ని కనుక మనం అర్థం చేసుకున్నట్టు తప్పకుండా మనం భగవంతుని అతి చేరువలో ఉంటాం. మన గురించి బాబా కూడా అదే తపన పడుతూ ఉంటారన్నమాట.
శ్రద్ధ, సహనం అనేటటువంటి మంత్రాలతో మనకు ప్రతి క్షణం ఈ సత్యాన్ని అనుభవంలోకి తీసుకుని వస్తూ ఉంటారు. మనకు ఎన్నో రకాలుగా సంకేతాలను తెలియజేస్తూ ఉంటారు. బాబా చేసేటటువంటి చమత్కారంలో ఉండేటటువంటి ఆ యొక్క ఆధ్యాత్మిక బోధనలను మనం గనక అర్థం చేసుకున్నట్లయితే, ఆ ప్రయత్నం మనకు అసలు రావాలి, చేయాలి అనేటటువంటి ప్రయత్నం గనక మనకు వచ్చినట్లయితే మనం ఈ సాయి యొక్క అంటే పరమార్థాన్ని అర్థం చేసుకున్నట్లే. వాటిని అర్థం చేసుకుంటే ఈ మానవ జన్మ లక్ష్యం ఏమిటో తప్పకుండా అవగతమవుతుంది. ఈ లక్ష్యాన్ని చేరడానికి కావలసినటువంటి సాధన ఏంటి అంటే బాబా మన దగ్గరే ఉండి మనల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. అటు అటువంటి ఆధ్యాత్మిక అర్థం ఉన్నటువంటి నీటితో దీపాలను వెలిగించినటువంటి సన్నివేశం కానీ దీన్ని ఒక చమత్కారంలాగా మాత్రమే చూడకుండా దానిలో ఉన్నటువంటి అర్థాన్ని మనం తెలుసుకోవాలిగా. ఏవో ప్రతిరోజు కూడా మన సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని బాబా ఈ విధంగా సందేశం ద్వారా తెలియజేసి మన మనసుకు ధైర్యం చెబుతూ ఉన్నారు. అంటే విషయంగా కాకుండా బాబా గురించి కూడా ఆలోచించేటువంటి విషయాలను సాయినాథుడు చెప్పేటటువంటిది ఏదైనా సరే కానీ, బాబావారు చేసినటువంటి లీలలు కానీ, లేదంటే బాబావారి గురించి చెప్పేటటువంటి మాటలు కానీ ఎవరైతే శ్రద్ధగా ఆలకిస్తారో వారు కూడా సాయికి అతి చేరువలో ఉన్నట్లేనండి. మనం బాబాని అడిగినటువంటి శ్రద్ధ సబూరిల్లో సాయినాథునికి ఇవ్వకపోయినా సరే కానీ బాబా మనల్ని ఎప్పుడు కూడా క్షమిస్తూనే ఉంటున్నారు. ఎందుకంటే సాయినాథుడు అపర దయామూర్తి ఫ్రెండ్స్. కనుక సాయినాథుని కరుణ చాలా అంటే చాలా అపారమైనది. కనుక బాబా యొక్క కరుణాపూర్వకమైనటువంటి చూపులు చాలండి మనలకు జాగ్రత్త చేయడానికి, అనుగ్రహించేటటువంటి ప్రక్రియలో చూపించేటటువంటి సహనం ఉంటుంది చూడండి, అది అద్వితీయం కదూ. ఒకసారి మనం గనక ఇవ్వడం ప్రారంభిస్తే ఇక సాయి యొక్క అనుగ్రహానికి అంతే లేకుండా ఉంటుందండి. సాయి మనల్ని తప్పకుండా మన గమ్యానికి చేర్చేంత వరకు మనల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ బాబా తలచినా తలవకపోయినా కూడా గమ్యానికి మనల్ని చేర్చేంత వరకు మన చేతిని విడిచిపెట్టరు. బాబా ఎలాగైతే మన గమ్యానికి మనల్ని చేరుస్తారో అలాగే మనం కూడా మన గమ్యానికి చేరుకున్న తరువాత బాబాను ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోకుండా ప్రతి క్షణం ప్రతిరోజు సాయినాథు నామస్మరణలో బ్రతికి ఉంటే మనకు ఎలాంటి ఆపదలు కానీ ఏవి కూడా దరిచేరవన్నమాట. ఒకవేళ ఆపదలు అంటే మనకు చేరువ అవుతున్నట్లు క్షణంలో బాబా అడ్డుగా నిలబడతారు. మనకు ముందే ఒక సంకేతాన్ని, సూచనలు ఏదో ఒక విధంగా అయితే తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. మన చుట్టూ తిరుగుతూ మనకు ఏదో ఒక విధంగా విషయాన్ని తెలియజేసి ఉంటే తపన మన సాయికి ఎప్పుడు అనుక్షణం ఉంటుంది ఫ్రెండ్స్. కనుకనే ఇప్పటికీ కూడా ప్రతి ఒక్క సాయి బిడ్డకు సాయి ఆ అనుభూతి, బాబా చేసేటటువంటి లీలలు, చమత్కారాలు ఇప్పటికీ కూడా పొందుతూ ఉన్నారు. ఆ విధంగా సాయి అనుగ్రహానికి పాత్రులైన వారు ఎంతోమంది ఇప్పటికీ కూడా బాబా వారిని ఎంతో ఆరాధ్య దైవంగా భావిస్తూ ప్రతి క్షణం బాబా నామస్మరణలో లీనపోయిపోయి ఎంతో ఆనందంగా ఉంటూ ఉన్నారు. ఒక్కసారి బాబా వారికి దగ్గరై మనం అంటే ఎవరైనా సరే కానీ మరలా బాబావారిని దూరం చేసుకోలేమండి. అంతటి కరుణామూర్తి శ్రీ చిదానంద సద్గురు సాయినాథుడు. మరి ఎప్పుడు కూడా ఈ సందేశాలన్నీ వింటున్నప్పుడు మీ మనసుకు నిజంగా సంతోషం అనిపిస్తుంది కదూ. అలా సంతోషం అనిపించినప్పుడే బాబా మనతో ఉన్నారు అని అర్థమండి. సాయి లీలలను మనం ప్రతిరోజు తప్పకుండా అనుభవిస్తున్నామని అర్థం. బాబా చూపించేటటువంటి ప్రేమను మనం పొందుతున్నామని అర్థం. ఇలా అన్నిటికీ సాయి మన తోడు ఉంటారని మన మనసులో ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటే చాలు ఫ్రెండ్స్, తప్పకుండా మనం సాయి లీలలు, సాయి చేసేటటువంటి చమత్కారాలు అన్నీ కూడా తెలిసిపోతూ ఉంటాయి. ఎప్పుడు కూడా అంటే బాబాకు తెలిసినటువంటి గొప్ప విద్య ప్రస్తుతం మనకు నా అవసరం చాలా ముఖ్యమని నాకు అర్థమైంది. కనుకనే నువ్వు పిలిచినా పిలవకపోయినా, నాపై అలకను చూపినా అవేమీ కూడా నేను పట్టించుకోవాల్సిన పని లేదు. కేవలం నువ్వు ఏ సమస్యతో అయితే బాధపడుతూ ఉన్నావో ఆ సమస్యకు నేను నేను నీ నుండి దూరం చేసేందుకు నువ్వు పిలవకపోయినా సరేనమ్మా, నేనే నీ జీవితంలోకి రాబోతున్నాను. ఒక గొప్ప మార్పునైతే నీకు తప్పకుండా చూపించబోతున్నాను. ఆ మార్పుతో నీ జీవితం చాలా సంతోషంగా ఉండబోతోంది బిడ్డ. ఎప్పుడు కూడా అంటే నీకు ఎన్నో రకాలైనటువంటి సలహాలను ఇచ్చానుగా, అంటే కనీసం నీ బాధను ఎదుటివారితో పంచుకునేవారైనా కూడా లేక నువ్వు ఎంత ఇబ్బంది పడుతున్నావో, నీ మనసులో ఉన్న బాధను ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఎంతగా తల్లడిల్లిపోతున్నావో ఈ బాబాకు తెలియదా? అలాగే నువ్వు ఎవరితో ఏమీ చెప్పుకోవాల్సిన పని లేదమ్మా. అలాగే నీ కష్టం గురించి మరెవరి దగ్గర చెయ్యి చాచి నీ కష్టానికి తగినటువంటి సహాయాన్ని కూడా నువ్వు అర్థించాల్సిన పని లేదు. మరి ఏమిటి బాబా నువ్వు చెప్పాల్సింది? నువ్వు నాకు సహాయం అందించవు, పోనీ నేను ఎవరినైనా సహాయం అడుగుతానంటే ఈ విధంగానైనా వారి ద్వారా నాకు సహాయాన్ని అందివ్వకపోతే మరి నేను నా జీవితాన్ని ఇప్పుడు ఉన్నటువంటి సమస్య నుండి ఎలా బాబా బయటపడాలని నువ్వు అన్న నన్ను అడగవచ్చు. చూడమ్మా, నీకంటూ ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంది. నువ్వు ఎంతో మంచివాడివి, మంచిదానివి కనుకనే మంచి మంచి మనసున్నా, అలాగే నువ్వు భక్తురాలు కనుకనే చెడు లక్షణం ఏంటో తెలుసా నీకు? నువ్వు సాధించాలని కలలు కళ కంటున్నటువంటి ఆ విషయాన్ని దగ్గరలో ఉన్న వారికి, అతి చేరువలో ఉన్న వారికి దాన్ని పట్టించుకోకుండా కేవలం నీ సమస్య నీ సమస్యపైనే దృష్టి సారించి ఆ సమస్య నుండి బయటపడితే చాలు భగవంతుడా అని అనుకుంటావు తప్ప నీ ఎదుట ఉన్నటువంటి గొప్ప లక్ష్యాన్ని మాత్రం నువ్వు మరచిపోతున్నావు. అసలు నువ్వు చెయ్యాలనుకున్న ఒక మంచి పనిని ప్రారంభించావుగా, ఆ పని అంత దృష్టిని సారించకుండా పూర్తిగా దాన్ని మరచిపోయావు కదా. దాని గురించి నీకు ఎంత లాభం ఉంటుందో ముందు ముందు రోజుల్లో నీకు తెలుస్తుంది. దేనినైతే వద్దు అని అనుకున్నావో దాని నుండే నీకు లాభాలు రావడం మొదలవుతాయి. అప్పుడు నీకు అర్థమవుతుంది, నేను దేని గురించి పట్టించుకోలేదో, దేనిలో అయితే నీకు లాభం రాలేదని దాన్ని పక్కన పెట్టేశావో అందులో ఇంత మంచి లాభం రాబోతుందా, నాకు ఇంత బాగా నాకు అదృష్టం కలిసి వస్తుందా అని నీకే అర్థమవుతుంది తల్లి. అది వస్తువా మనిషా, ఎవరితో అంటే ఎవరితో ఎప్పుడు ఏ అవసరం వస్తుందో మనం చెప్పలేం కదా. కనుక ప్రతి ఒక్కటి కూడా మన జీవితానికి ముఖ్యంగానే భావించాలి. ఏది లేకుండా అంటే ఏ ఉపయోగం లేకుండా మనకు ఆలోచన విధానాన్ని భగవంతుడు ప్రసాదించడు కదా. అలాగే ఏ అవసరం లేకుండా ఏ మనిషినో ఏ వస్తువునో మన చెంతకు తీసుకురారు కదా, చేర్చడు కదా. కనుక దాని వెనుక ఏదో ఒక మర్మం, అర్థం దాగే ఉంటుంది. నువ్వు ఎంచుకున్నటువంటి పని అది నీకు సరైనది కాదు అని నీకు అనిపించిందా చాలు, ప్రస్తుతం లాభం రాకపోయినా ముందు ముందు రోజుల్లో నువ్వు కష్టపడితే దానివల్ల ఎంతో ఉపయోగం నీకు తప్పకుండా వస్తుంది. నువ్వు లాభాన్ని, విజయాన్ని నువ్వు సాధిస్తావన్నమాట. అశ్రద్ధ చూపుతూ ఉంటావు చూడు, ఆ అశ్రద్ధ వల్ల నువ్వు ఇప్పటికైనా సరే దాన్ని సాధించలేవని గుర్తు పెట్టుకో. కష్టపడి దాన్ని వదిలిపెట్టకుండా తప్పకుండా దానిని ఏదో ఒక విధంగా సాధించే తీరాలని మంచి మనసుతో నువ్వు ఎప్పుడైతే కష్టపడుతూ మొదలు పెడతావో ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు కూడా నీకు తప్పకుండా ఇస్తాడు అని సాయినాథుడు నీకు నా ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ అని ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు కదా ఫ్రెండ్స్. సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చింది కదా, తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు మనందరికీ కూడా సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుడు మనకి ఈ రోజున గురువారం రోజున అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా బాబావారి తరపున నేను కూడా కోరుకుంటూ ఉన్నానండి. మరి సేవాభావంతో మనం గనక బాబావారికి కనెక్ట్ అయితే రేపటి రోజున అది మనకు ఎలా అనుకుంటామంటే, అందుకు ముందే మనకు బాబావారు మరీ చెప్తూ ఉన్నారు, ధనాన్ని ఎక్కువగా వృధా చేసుకోకోకుండా చక్కగా ధనం లేని వారికి సహాయం చేస్తూ ఉంటే గనక ఎప్పుడు కూడా ధనం లేదని ఇతరులను హేళన చేయటంతో ఆ భావంతో చూడనేకూడదు. దేవుడు ఎవరికి ఎంత ప్రసాదిస్తారో అంత జీవితాన్ని మనం గడుపుతున్నామని అనుకుంటే చాలండి. ఇకనైనా సరే ఎప్పుడు కూడా మన జీవితంలో అన్ని శుభకరమైన రోజులు వస్తాయి అని ఒక తండ్రిగా నేను మీకు పదే పదే చెప్తున్నాను అని బాబావారు గుర్తు చేస్తున్నారు. ఇన్ని రోజులు మనం పడిన కష్టాలన్నిటినీ కూడా తప్పకుండా ఒక ముగింపు అయితే దొరికిందని మరీ మరీ చెప్తున్నానని చెప్తున్నారు. మన సంతోషాలను అనుభవించడానికి మనం సిద్ధంగా ఉండాలి అని, సంతోషంగా జీవించడానికి, గడపడానికి మన జీవితాన్ని ఆహ్వానించమని చెప్తున్నారు. సంతోషంతో మన జీవితం ఎప్పుడు కూడా సుఖవంతంగా ఉంటుందని నేను మరీ మరీ గుర్తు చేస్తున్నాను బిడ్డ. నీకు ఇప్పటికైనా అన్నీ శుభాలే. నీ జీవితంలో ఇన్ని రోజులు పడిన కష్టాలన్నీ తొలగిపోయి నువ్వు ఒక శుభకరమైనటువంటి రోజులు గడుపుతావు అని చెప్తున్నారు. సర్వేజనా సుఖినోభవంతు.